హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్ పరీక్షలకు సంబంధించి పూర్తి షెడ్యూల్ అనేది విడుదల చేసినటువంటి విద్యాశాఖ మనకు జనవరి 3 నుంచి 20వ తారీఖు వరకు అయితే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. మొదట చెప్పినటువంటి తేదీలు ఏవైతే ఉన్నాయో జనవరి 3 నుంచి 31 వరకు అని చెప్పారు. అది తాత్కాలికంగా అందులో పేర్కొనడం జరిగింది. కానీ అంతకన్నా ముందే జనవరి 20 వరకే పరీక్షలు అయితే ముగిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఎవరికి ఎక్కువగా అవకాశం దొరకబోతుంది, పేపర్ 1 వాళ్ళకా పేపర్ 2 వాళ్ళకైతే మరి ఎవరికి ముందల ఉన్నది ఎవరికి తర్వాత ఉంది అనేటటువంటి పూర్తి స్థాయి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక నేను ఎలక్షన్ పని మీద బయటకి వెళ్ళడం జరిగింది. వాయిస్ క్లారిటీ అనేది ఈ వీడియోలో అంతగా ఉండకపోవచ్చు, కొంత అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్, మన యొక్క master TV education యాప్లో మరి పేపర్ 1 వాళ్ళకి అదేవిధంగా పేపర్ 2 సోషల్ అభ్యర్థులకి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉన్నది. కేవలం 150 రూపాయలకి ఇస్తున్నాం. ఇంకా సోషల్ వాళ్ళకైతే మరి 20 రోజుల సమయం, అదేవిధంగా పేపర్ 1 వాళ్ళకైతే అంతకన్నా ఎక్కువగానే సమయం దొరికేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే చాలామంది ఏమనుకున్నారంటే ఈ టెట్ పరీక్షలకు సంబంధించి మరి సర్పంచ్ ఎలక్షన్లు షెడ్యూల్ ప్రకారంగా ఈ ఇన్ సర్వీస్ టీచర్ వాళ్ళు మరి ఎగ్జామ్ కూడా రాస్తున్నారు కాబట్టి కొంత మరి వాయిదా వేస్తే బాగుండు అనేటటువంటి అంశం కూడా తెర మీదికి రావడం జరిగింది. వాయిదా పడుతుందని చెప్పేసి కొంతమంది అనుకున్నారు. కానీ నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, వాయిదా పడేటటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఇది సిబిటి ఆన్లైన్ ఎగ్జామ్స్ షెడ్యూల్ కాబట్టి ఆన్లైన్ మరి ఒకవేళ వాయిదా వేస్తే గనక మళ్ళీ వీటి యొక్క తేదీలు దొరకడం అనేది చాలా చాలా కష్టం అన్నమాట. అందుకనే వాయిదా వేసేటటువంటి అవకాశం అయితే లేదు అని మొదటి నుంచి కూడా నేను చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అంతకన్నా స్పీడ్గానే మనకు చూడండి మరి టెట్ యొక్క షెడ్యూల్ కూడా విడుదల చేశారు. చూడండి, మనకు జనవరి 3వ తారీఖున ఇక్కడ మనకు ప్రతిరోజు షిఫ్ట్ 1 అదేవిధంగా షిఫ్ట్ 2 అనేది ఉంటుంది. గమనించండి మిత్రమా, షిఫ్ట్ 1లో చూసినట్లయితే మార్నింగ్ అనేది 9 AM నుంచి 11:30 AM వరకు మరి పేపర్ అనేది ఒక పేపర్ ఉంటుంది. అదేవిధంగా మరి ఆఫ్టర్నూన్ అయితేనేమో 2 PM నుంచి 4:30 PM వరకు ఇంకొక పేపర్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ మొదట ఎవరికి మరి ఎగ్జామ్స్ జరుగుతున్నాయంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి జరుగుతున్నాయి. గమనించండి, మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి 3వ తారీఖు అదేవిధంగా 4వ తారీఖు ఇక్కడ మనకైతే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం టోటల్గా 4 షిఫ్టులలో అంటే మనకు 2 రోజులు కదా, ప్రతిరోజు 2 షిఫ్టుల ఆధారంగా ఇక్కడ జిల్లాల వివరాలు కూడా మీరు చూసుకోవచ్చు. మొదట మనకు హన్మకొండ, హైదరాబాద్, జోగులాంబ గద్వాల్ కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి, ఖమ్మం, జనగాం కానీ, మెదక్, కొమరంభీం, ఆసిఫాబాద్, అదేవిధంగా కామారెడ్డి ఉండడం జరిగింది. అదేవిధంగా 3వ తారీఖు షిఫ్ట్ 2లో చూడండి, ములుగు, కరీంనగర్, మహబూబాబాద్, నారాయణపేట్, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, సూర్యాపేట ఈ జిల్లాలకు సంబంధించి ఎగ్జామ్స్ జరుగుతాయి. అదేవిధంగా 4వ తారీఖు చూడండి, మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి షిఫ్ట్ 1లో చూడండి, మంచిర్యాల, నాగర్ కర్నూలు, నల్గొండ, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, నిజామాబాద్, రంగారెడ్డి వారికి మరి షిఫ్ట్ 1లో జరగబోతుంది. షిఫ్ట్ 2లో చూడండి, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, పెద్దపల్లి, ఆదర్స్ అంటే వికారాబాదు, వనపర్తి, ఆదిలాబాద్, వరంగల్, జగిత్యాల్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అయితే సోషల్ వాళ్ళకి గమనించినట్లయితే సోషల్ వాళ్ళకి చూడండి 5వ తారీఖు షిఫ్ట్ 1, షిఫ్ట్ 2 ఉండడం జరుగుతుంది. అదేవిధంగా 6వ తారీఖు కూడా మొత్తం 4 పేపర్లు అంటే 4 షిఫ్ట్లలో వీరికి సంబంధించి ఎగ్జామ్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. మరి 5వ తారీఖే సోషల్కి సంబంధించి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ చూడండి, మొదట ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, పెద్దపల్లి జిల్లాలకు సంబంధించి మరి షిఫ్ట్ 1 5వ తారీఖు జరగబోతుంది సోషల్ వారికి. అదేవిధంగా షిఫ్ట్ 2లో చూడండి, ఇక్కడ మనకు కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, ములుగు జిల్లా. అదేవిధంగా 6వ తారీఖు చూడండి, మార్నింగ్ షిఫ్ట్లో చూడండి, నాగర్ కర్నూల్, నల్గొండ, నారాయణపేట్, నిర్మల్, వికారాబాద్, అదర్స్, నిజామాబాద్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షిఫ్ట్ 2లో చూడండి, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, సిద్దిపేట, సూర్యాపేట జిల్లాలకు సంబంధించి మరి ఈ యొక్క సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. సో మరి 7వ తారీఖు అనేది గ్యాప్ ఇచ్చారండి. మరి 7వ తారీఖు అనేది కొంత గ్యాప్ అనేది దొరికింది. 8వ తారీఖు నుంచి మళ్ళీ పేపర్ 1 అభ్యర్థులకు ఇక్కడ ఎగ్జామ్స్ ప్రారంభం కాబోతున్నాయి. 8వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. సో వీరికి అందరికన్నా ఎక్కువగా సమయం దొరికేటటువంటి అవకాశం అయితే వీరికే ఉన్నదని చెప్పేసి ఇక్కడ గమనించండి. సో పేపర్ 1 ఇక్కడ చూడండి, 8వ తారీఖు షిఫ్ట్ 1, షిఫ్ట్ 2 ఉండబోతుంది. అదేవిధంగా 9వ తారీఖు కూడా ఒకటే ఒక షిఫ్ట్ పెట్టారు. అదేవిధంగా మళ్ళీ 10వ తారీఖు ఎగ్జామ్ లేదండి. 11వ తారీఖున 2 షిఫ్టులు పెట్టడం జరిగింది, పేపర్ 1 అండ్ పేపర్ 1. ఓకేనా? అలాగే 11 నుంచి మళ్ళీ ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది చూడండి. 11 తర్వాత దాదాపుగా 8 రోజులు గ్యాప్ తీసుకొని 19వ తారీఖు మరి పేపర్ 1 అంటే మైనర్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి ఆల్ డిస్ట్రిక్ట్స్కి సంబంధించి కండక్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా 20వ తారీఖు చూడండి, షిఫ్ట్ 1 ఇక్కడ మనకు పేపర్ 2 అంటే మైనర్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అంటే ఇక్కడ చూడండి. సో 20వ తారీఖు చూడండి, మైనర్ అంటే మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్ స్టడీస్ వాటికి సంబంధించి ఏవైతే లాంగ్వేజెస్ ఉన్నాయో ఆ యొక్క మీడియంలో ఉండేటటువంటి వాటికి మరి ఆల్ డిస్ట్రిక్ట్కి సంబంధించి 20వ తారీఖు మరి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే మనకైతే మరి జనవరి 20 తారీఖే ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి ముగుస్తున్నాయి కాబట్టి మనకు ఫలితాలు కూడా, రిజల్ట్ కూడా చాలా తొందరగానే వచ్చేటటువంటి అవకాశం అనేది ఉన్నది. దాని తర్వాత మనం DSC కూడా మరి ఎక్స్పెక్ట్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. ఏదో ఒకటి మనకు టెట్ ఫలితాల తర్వాత క్లారిటీ అనేది వస్తుంది మిత్రమా, గమనించండి. ఇక 8వ తారీఖు నుంచి మనకు పేపర్ 1 వాళ్ళకి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి మొదట చూసినట్లయితే మంచిర్యాల, మెదకు, ములుగు, అదేవిధంగా నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి జిల్లాలకు ఉన్నది. షిఫ్ట్ 2లో చూడండి 8వ తారీఖు హన్మకొండ, కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి వారికి ఉండడం జరిగింది. అదేవిధంగా 9వ తారీఖు చూడండి వికారాబాద్, సిద్దిపేట్, అదేవిధంగా జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, ఖమ్మం, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలకు ఉండడం జరిగింది. మళ్ళీ 11వ తారీఖు చూడండి ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెము, సూర్యాపేట, హైదరాబాద్, జగిత్యాల. అదేవిధంగా 11వ తారీఖు చూడండి, 11వ తారీఖు ఇక్కడ చూసినట్లయితే మనకు మహబూబాబాద్, మహబూబ్ నగర్, అదేవిధంగా పెద్దపల్లి, జనగాం, నిర్మల్, జోగులాంబ గద్వాల్, అదర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది మిత్రమా. సో ఇక మీకు సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ఈ యొక్క సమయాన్ని మరి సద్వినియోగం చేసుకోండి. ఇప్పటికైనా కానీ మీ యొక్క ప్రిపరేషన్ అనేది వేగవంతం చేయండి. 20 రోజులు సరిగ్గా ప్రతిరోజు 10 నుంచి 12 గంటలు కష్టపడినట్లయితే నువ్వు సిలబస్ కూడా పూర్తి చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సో తప్పకుండా మరి ప్రిపరేషన్ వేగవంతం చేయండి. మరి నేను రేపు సాయంకాలము కొంత ఫ్రీ అవుతాను. రేపు సాయంకాలం నుంచి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు ఫ్రీగా క్లాసెస్ అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి మిత్రమా. Thank you very much.